విజ్ఞాన్ మంథన్ లెవెల్ 2 పరీక్షకు తిరుపతి జిల్లా పాకాల మండలం మొగరాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన ఎనిమిది మంది విద్యార్థులు ఎంపికైనట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సుమలత హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులను సమన్వయకర్త వనపర్తి వెంకట సిద్ధులను ఆమె అభినందించారు. సమన్వయకర్త మాట్లాడుతూ, గత నెల అక్టోబర్ 28వ తేదీన పాఠశాల స్థాయిలో భారతీయ విజ్ఞాన మండలి ఆధ్వర్యంలో ఆన్లైన్ ద్వారా నిర్వహించిన విద్యార్థి విజ్ఞాన్ మంథన్ లెవెల్ 1 పరీక్షకు 6 నుండి 10వ తరగతి చదువుతున్న విద్యార్థులు 34 మంది హాజరు కాగా, వారిలో ఎనిమిది మంది విద్యార్థులు జాహ్నవి, ఇంతియాజ్, మహిత, జ్యోత్స్న, వర్షిత, ప్రణతి, హర్షిత లెవెల్ 2 పరీక్షకు ఎంపికైనట్లు వారు పేర్కొన్నారు. వీరు 19 లేదా 23 తేదీల్లో జరిగే లెవెల్ 2 పరీక్షలకు హాజరు కానున్నారని ఈ సందర్భంగా వారిని పాఠశాల సిబ్బంది, ఉపాధ్యాయులు ప్రత్యేకంగా అభినందించారు.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, మొగరాల. నా పేరు వనపర్తి వెంకట సిద్ధులు. నేను VVM 2025, విద్యార్థి విజ్ఞాన్ మంథన్ 2025 పరీక్ష నిర్వహణకు పాఠశాల స్థాయిలో సమన్వయకర్తగా వ్యవహరిస్తున్నాను. గత నెల అక్టోబర్ 28వ తేదీ భారతీయ విజ్ఞాన మండలి ఆధ్వర్యంలో విద్యార్థి విజ్ఞాన్ మంథన్ లెవెల్ 1 పరీక్షను నిర్వహించడం జరిగింది. ఈ పరీక్షకు గరిష్టంగా పాఠశాలలో 34 మంది విద్యార్థులు పాల్గొని పరీక్షను రాయడం జరిగింది. ఈ పరీక్షల్లో ఎనిమిది మంది విద్యార్థులు లెవెల్ 2 పరీక్షకు అర్హత సాధించడం జరిగింది. సో ఈ లెవెల్ 2, లెవెల్ 1 పరీక్ష, లెవెల్ 1 పరీక్షలో విద్యార్థులు ప్రాక్టికల్గా వారి యొక్క అనుభవాలన్నీ కూడా వారు తెలుసుకుంటారు. ప్రశ్నలు ఏ విధంగా ఉంటాయి, ఆ ప్రశ్నలకు మన సమాధానం ఎలా రాయాలి అనే విషయాలంతా కూడా అవగాహన వచ్చి ఉంటుంది. అదేవిధంగా ఈ విద్యార్థి విజ్ఞాన్ మంథన్ అనే పరీక్ష అంత సులభతరమైన పరీక్ష అయితే కాదు. కాబట్టి ఈ పరీక్ష అంతా కూడా మన పాఠ్యాంశాలు, కొన్ని సందర్భాల్లో ఆ కాన్సెప్ట్ బేస్డ్గా పాఠ్యాంశాలను దాటి కూడా ప్రశ్నలు ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ లెవెల్ 1 పరీక్షల్లో కొన్ని సందర్భాల్లో ఆన్లైన్ సమస్యలు కూడా, లాగిన్ సమస్యలు కూడా వచ్చిన సందర్భం ఉంది. ఆ సందర్భాన్ని అధిగమించడానికి మేము సమన్వయకర్తగా కూడా కృషి చేసి వీలైనంత వరకు అందరినీ పరీక్ష రాయడానికి ఆ పాఠశాలలో పర్యవేక్షణలో, నా పర్యవేక్షణలో పర్యవేక్షిస్తూ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా లెవెల్ 2 పరీక్షకు మనం లెవెల్ 1లో ఎవరైతే విజేతలు అయినారో వీరే విజేతలు: ముష్రా, ప్రణీత, జ్యోత్స్న, వర్షిత, ఇంతియాజ్, జాహ్నవి అండ్ మహిత. సో ఇంకొక అమ్మాయి హర్షిత, ఆ అమ్మాయి ఈరోజు పాఠశాలకు హాజరు కాలేదు. కాబట్టి ఎనిమిది మంది విద్యార్థులు లెవెల్ 1 పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడం జరిగింది పాఠశాల నుండి. వీరికి సమన్వయకర్తగా నా అభినందనలు. అదేవిధంగా ప్రధానోపాధ్యాయులు గారు కూడా వీరిని అభినందించడం జరిగింది. ప్రధానోపాధ్యాయులతో పాటు తోటి ఉపాధ్యాయులు కూడా వారిని అభినందించారు. సో ఇప్పుడు మనం లెవెల్ 1 అయిన తర్వాత what next step అంటే చూస్తే లెవెల్ 2 పరీక్ష. లెవెల్ 2 పరీక్ష అనేది అంత సులభతరంగా ఉండదు. ఎందుకంటే ఆ లెవెల్ 1 పరీక్షలోనే ప్రశ్నలు మనం 100 మార్కులకు ఎన్ని మార్కులు సాధించామనేది సెక్షన్ ఏ, సెక్షన్ బిలో మనకే ఆ రిజల్ట్లో తెలిసిపోయి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మనము లెవెల్ 2 పరీక్ష వచ్చి 50 మార్కులకు 50 ప్రశ్నలు 100 మార్కులు, 50 ప్రశ్నలు 100 మార్కులకు, ఇందులో నెగటివ్ మార్క్స్ ఉంటాయి. ప్రతి 5 ప్రశ్నలకు ఒక హాఫ్ మార్క్ అనేది నెగటివ్ మార్క్ ఉంటుంది. కాబట్టి మనము ఆ లెవెల్ 1లో రాసినట్లు పరీక్ష ఏది పడితే అది ఏబిసిలు గుర్తించుకొని పోవడం అనేది కాదు. ఖచ్చితంగా మనము చదివి ప్రశ్నను బాగా అర్థం చేసుకుని అనలైజ్ చేసి దానికి ఆన్సర్ను సరైన సమాధానం మాత్రమే ఎంపిక చేసుకుని గుర్తించవలసి ఉంటుందన్నమాట. సో ఇక్కడ మ్యాథమెటిక్స్ కొంచెం డిఫికల్ట్గా ఇస్తారు. భౌతిక రసాయన శాస్త్రము, ఆ తర్వాత బయాలజీ, సాంఘిక శాస్త్రము మరియు మ్యాథమెటిక్స్ మీ స్థాయిలో కాకుండా కూడా కొద్ది పై స్థాయిలో కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ పరీక్ష అనేది స్థాయిని బట్టి, 6వ తరగతికి వాని పాఠ్యాంశ స్థాయిని బట్టి, వానికి ఏదైతే కాన్సెప్ట్స్ ఉన్నాయో ఆ స్థాయిని బట్టి 7, 8, 9, 10 అట్లా వారి తరగతి యొక్క ఆ స్థాయిని బట్టి ఇవ్వడం జరుగుతుంది. 10వ తరగతి, 9వ తరగతిలో కొద్దిగా స్థాయిని పెంచి కూడా ఒక ఐఐటి ఓరియంటెడ్లో కూడా వారు ప్రశ్నలు అడిగేదానికి అవకాశము ఉంటుంది. కాబట్టి ఈ లెవెల్ 2 పరీక్షల్లో మనకు నెగిటివ్ మార్కులు ఉన్నాయి కాబట్టి వాటిని ఖచ్చితంగా మనసులో పెట్టుకుని మనము పరీక్ష రాయవలసి ఉంటుంది. పరీక్ష నిర్ణయించిన సమయాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకుని అందరూ విద్యార్థులు కూడా లెవెల్ 2 పరీక్షకు బాగా సన్నద్ధమయ్యి ఆ లెవెల్ 2 పరీక్షల్లో కూడా విజయం సాధించి రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక కావాలని ఈ సందర్భంగా విద్యార్థులందరూ విజేతలైనటువంటి విద్యార్థులందరినీ కూడా కోరుతున్నాము. కాబట్టి ఈ విషయాన్నంతా కూడా గుర్తించుకొని ప్రతిరోజు కనీసం 2 గంటలు 3 గంటల సేపు మనకు ఇప్పుడు SA1 పరీక్షలు జరుగుతున్నాయి. ఈ నెల 19వ తేదీ మరియు లేదా 23వ తేదీ ఈ పరీక్ష రాయడానికి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఈ పరీక్ష తేదీలను నిర్ణయించడం జరిగింది భారతీయ విజ్ఞాన మండలి వారు. కాబట్టి నవంబర్ 19 మనకు సౌకర్యం ఉంటే అందరూ రాయొచ్చు. ఇంతకుముందు లెవెల్ 1 పరీక్ష ఎలా రాసామో అదేవిధంగా మరొకసారి పాఠశాల స్థాయిలో రాస్తాం. ఈ జిల్లా స్థాయి అనేది ఉండదు. తర్వాత ఇక్కడ సెలెక్ట్ అయితే లెవెల్ 2లో సెలెక్ట్ అయితే డైరెక్ట్గా మనము రాష్ట్ర స్థాయి పోటీలకు వెళ్ళడానికి ఉంటుంది. రాష్ట్ర స్థాయి పోటీల్లో ఎంపికైతే మనము ఆ నేషనల్ లెవెల్లో, జాతీయ స్థాయిలో ఆ పోటీలకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులంతా కూడా ఈ లెవెల్ 1 పరీక్ష ఎలా రాసాం మనము ఫోన్ ద్వారా, ల్యాప్టాప్ ఉంటే ల్యాప్టాప్ ఉపయోగించుకోవచ్చు, ఫోన్లో కూడా మనము ఇంతకుముందు మన పాస్వర్డ్, యూజర్ ఐడి పాస్వర్డ్ను ఉపయోగించి మనము ఆ పరీక్ష రాయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలి. సో ఈ పరీక్షలన్నీ కూడా మీకు ఇక్కడ మనకు మీరు భవిష్యత్తులో మంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడానికి మరియు జీవితంలో మీరు సెటిల్ కావడానికి ఉద్యోగపరమైనటువంటి పరీక్షలు కూడా ఆన్లైన్ ద్వారా రాయడానికి ఇవన్నీ కూడా ఈ ఆన్లైన్ పరీక్షలు సహకరిస్తాయి. కాబట్టి ఎవరైతే మనము లెవెల్ 2లో సెలెక్ట్ అవుతామో వాళ్ళకి నగదు బహుమతితో పాటు ప్రశంసా పత్రాలను కూడా అందజేయడం జరుగుతుంది. ఈ పరీక్షను మనం నగదు బహుమతులు మరియు ప్రశంసా పత్రాల కోసమే కాకుండా మనము జీవితంలో మనం మంచి నైపుణ్యాలు సాధించుకోవడానికి, ఈ నైపుణ్యాలు జీవితంలో సెటిల్ కావడానికి మరొక వేరే విధమైనటువంటి పరీక్షలను కూడా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా రాయడానికి దోహదం చేస్తాయని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మరొకసారి మీ అందరికీ కూడా విద్యార్థులు, విజేత విద్యార్థులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ యొక్క విజయాన్ని నేను కూడా సమన్వయకర్తగా ఆకాంక్షిస్తున్నాను. Thank you.